హాయ్ అండి అందరికీ, welcome back to my channel BV65 vlogs Bhavani's kitchen. నానబెట్టిన శనగలు కొబ్బరి ఉన్నప్పుడు కమ్మగా అన్నం తాలింపు వేస్తానండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. హీట్ అవ్వగానే సన్నగా కట్ చేసిన 8 పచ్చిమిర్చి, ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, పావు స్పూన్ జీలకర్ర వేసి 2 నిమిషాలు ఫ్రై చేయండి. ఈ రైస్ చాలా రుచిగా ఉంటుంది. తర్వాత నానబెట్టిన శనగలు ఒక కప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, కొంచెం కరివేపాకు వేయండి. శనగలు ఫ్రై అయ్యేదాకా మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకుని ఫ్రై చేసుకోండి. ఈ రైస్ బ్రేక్ఫాస్ట్లోకి కానీ లంచ్ బాక్స్లో కానీ చేసుకుంటే బాగుంటుంది. శనగలు ఫ్రై అయినాక ఒక కప్పు పచ్చి కొబ్బరి వేసుకోవాలి. కొబ్బరిని కూడా 2 నిమిషాలు ఫ్రై చేసుకున్నాక 2 స్పూన్లు ధనియాల పౌడర్ వేసుకోవాలి. ధనియాల పౌడర్ వేసుకున్నాక మొత్తాన్ని ఒకసారి కలుపుకోండి. ఒక కప్పు నానబెట్టిన శనగలకి 4 కప్పులు వండుకున్న రైస్ తీసుకోవాలి. మనం తీసుకున్న శనగలకి 4 కప్పుల రైస్ ఎక్కువ తక్కువ కాకుండా సమానంగా సరిపోతాయి. రుచి తగిన సాల్ట్ వేసి బాగా కలుపుకోండి. దీన్ని డైరెక్ట్గా కూడా చేసుకోవచ్చండి. వండుకున్న రైస్ బదులు దీంట్లో బియ్యం వేసుకుని 1కి 2 నీళ్లు పోసుకుని డైరెక్ట్గా వండుకోవచ్చు. కలుపుకున్నాక మూత పెట్టి 5 నిమిషాలు మగ్గనివ్వండి. ఈ రైస్ చేసుకోవాలనుకున్నప్పుడు నానబెట్టిన శనగలు రెడీగా లేకపోతే ముందు రోజు నైట్ నానబెట్టుకోండి. అంతేనండి, సింపుల్ అండ్ టేస్టీ కమ్మని రైస్ రెడీ అయింది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు సెకండ్ రెసిపీ kobbari pulusu సింపుల్గా ఎలా చేయాలో చేసి చూపిస్తానండి. ముందుగా నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని పుల్లలు గింజలు ఏరివేసి శుభ్రంగా కడిగి మునిగే వరకు నీళ్లు పోసి పక్కన పెట్టుకోండి. స్టవ్ మీద గిన్నె పెట్టి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వగానే తుంచుకున్న ఒక ఎండుమిర్చి, ఒక స్పూన్ మినప్పప్పు, ఆవాలు, మెంతులు వేసి ఎర్రగా ఫ్రై చేసుకోండి. అవి వేగగానే పావు స్పూన్ ఇంగువ, ఒక రెబ్బ కరివేపాకు, ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుము వేసుకొని ఫ్రై చేయండి. పచ్చిదనం పోయేదాకా కొబ్బరిని ఫ్రై చేసి నానబెట్టిన చింతపండులో నుండి చిక్కటి చింతపండు రసం తీసుకొని ఒక కప్పు పోసుకోండి. అదే కప్పుతో 4 కప్పులు నీళ్లు పోయండి. అందులో పావు స్పూన్ పసుపు, రుచికి తగిన సాల్ట్ వేసి 7 నుంచి 10 నిమిషాలు మరగనివ్వండి. స్టవ్ను లో ఫ్లేమ్లో ఉంచండి. చిన్న బౌల్లోకి 1 టేబుల్ స్పూన్ బియ్యపిండి తీసుకుని కొంచెం వాటర్ పోసి ఉండలు లేకుండా కలుపుకోండి. కలుపుకున్న బియ్యపిండిని పులుసులో పోసుకోండి. బియ్యపిండిని డైరెక్ట్గా పులుసులో వేస్తే ఉండలు కడుతుంది, అందువల్ల నీళ్ళల్లో కలుపుకొని వేసుకోవాలి. బియ్యపిండి వేయటం వలన పులుసుకు చిక్కదనం వస్తుంది. ఇప్పుడు ఒక స్పూన్ కారం వేయండి, లేదా మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకొని 2 పొంగులు రానియండి. చివరగా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో రుచికరమైన kobbari pulusu రెడీ అయింది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching my channel.